Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, at present మీ energies ఏమేం మార్పులు వచ్చినాయి, మీరు ఎలా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, సాడ్గా ఉన్నారా, డల్గా ఉంటున్నారా, హ్యాపీగా ఉన్నారా, ఏంటి చూద్దాం. Intuition, intention, wow, intuition, intention, wow, gratitude, very good, wow wow wow, trust, super, fears, dreams. ఇక్కడ మీరు ఎలా ఉన్నారు అని అంటే కొంతమంది ఏంటంటే మెడిటేషన్స్ చేస్తూ ఆల్వేస్ డివైన్కి డివైన్కి మొత్తం సరెండర్ చేసేసి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ప్రతిదానికి డివైన్ మనకిచ్చిన ప్రతిదానికి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఇంట్యూషన్ని బిల్డప్ చేసుకుంటూ గ్రేస్ఫుల్గా చాలా హ్యాపీగా ఉన్నారు. మొత్తం డివైన్ డివైన్కి సరెండర్ చేసేసి డివైన్ని నమ్మి నమ్మకం ఉంచి మొత్తం సరెండర్ చేసేసి హ్యాపీగా మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు. మీకు మీలో ఒక అవేకనింగ్ అనేది రైజ్ అవుతుంది. ఇంతకుముందు ఎలా ఉన్నారంటే భయం భయంగా చెడ్డ చెడ్డ కలలు రావడం, భయానక కలలు రావడం, ఇప్పటికి కూడా కొంతమందికి పీడ కలలు రావడం, భయం ఎందుకో తెలియదు, ప్రతిదానికి మాట్లాడాలన్నా భయం, ఎవరైనా దగ్గరికి వెళ్ళాలన్నా భయము, ఎవరితో అయినా కమ్యూనికేట్ అవ్వాలన్నా భయము, ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలన్నా భయము, అన్నిటికీ భయమే. దానికి తోడు వాళ్ళ డ్రీమ్స్లో కూడా, కలల్లో కూడా భయానకమైన పీడ కలలు రావడం ఇలా జరుగుతుంది కొంతమందికి ఇప్పటికీ కూడా. ఇంకొంతమందికి ఇట్లాంటి సిచ్యువేషన్ పాస్ట్లో ఉన్నట్లయితే ఆ సిచ్యువేషన్ నుంచి మొత్తం డివైన్కి సరెండర్ సరెండర్ చేసేసి స్పిరిచువల్గా చాలా ముందుకి వెళ్ళిపోతున్నారు అనేది కనపడుతుంది. ఇంట్యూషన్ లెవెల్స్ పెంచుకుంటున్నారు అనేది కనపడుతుంది. చాలా గ్రేస్ఫుల్గా మీ లైఫ్లో మీరు చాలా కంపాషనేట్గా మిమ్మల్ని మీరు రిఫ్లెక్షన్ చేసుకుంటూ, అంటే మీలోని తప్పుల్ని రెక్టిఫై చేసుకుంటూ మీ లైఫ్లో ముందుకు వెళ్తున్నారు. ఏ జరిగినా డివైన్ అంతా చూసుకుంటారు అనే ఒక నమ్మకంతో ముందుకు వెళ్ళిపోతున్నారు. మీ లైఫ్లో జరిగిన ప్రతిదానికి, మంచికి చెడుకి అంతటికీ కూడా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నారు అనేది ఇక్కడ కనపడుతుంది. ఓకేనా, బాయ్.